హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం కాకరకాయ పకోడీ అయితే చేసుకుందాం అండి. చాలా అంటే చాలా బాగుండేది. కొంచెం స్పైసీగా చేదుగా అట్లయితే ఉండిద్ది, కానీ తినేటప్పుడు చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఫుడ్ కలర్ కానీ ఏమి వేయట్లేదు, న్యాచురల్గా అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి కొత్తగా ట్రై చేయాలనుకుంటే, ఇప్పుడు ఫ్రై పొడి ఇట్లా చేస్తున్నాం కదా, ఒకసారి కొత్తగా అయితే ఇట్లా ట్రై చేయండి. చక్కగా మనకు పప్పులో కూడా చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ అయితే వేసుకొని దాంట్లో సాల్ట్ అయితే వేసుకుందామండి. ఉప్పు నీళ్ళల్లో ఈ కాకరకాయలు వచ్చి కడగాలి, శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఇట్లా కడిగితే సాల్ట్ వాటర్లో మంచిది. వెజిటేబుల్స్ ఏవైనా సాల్ట్ వాటర్లో కడిగితే బాగుండిద్దండి. అందులో మందులు ఎక్కువ చల్లుతున్నారు కదా, అందుకని చక్కగా నీట్గా ఉప్పు నీళ్ళలో కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే అవి సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. రౌండ్గా కట్ చేసుకోవాలి, పల్చగా కట్ చేసుకోవాలండి. కొన్ని గింజలు అయితే కొన్ని తీసేసాను నేను, కొన్ని అయితే అట్లాగే ఉంచేసాను. గింజలు తీసుకున్నా బాగానే ఉండేది, తీయకపోయినా పర్వాలేదు. పైన పీల్ కూడా అంతేనండి, పీల్ తీసేసుకోవచ్చు. నేనైతే అట్లాగే చేసేస్తున్నాను. చూసారు కదా, ఇట్లా సన్నగా చక్రాల్లా కట్ చేసేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పకోడీ అనేది కొంచెం క్రిస్పీగా అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఈ ముక్కలు కూడా పక్కకు పెట్టేసి బౌల్ తీసుకొని శనగపిండి అయితే ఒక కప్పు నిండా శనగపిండి అయితే వేసుకుంటున్నాను నేను. చూసారు కదా, చిన్న కప్పేనండి. కప్పు నిండా శనగపిండి వేసేసుకొని ఒక అరకప్పు అట్లా వచ్చేసి బియ్య పిండి అయితే వేసుకోవాలి. బియ్య పిండి కూడా వేసేసుకొని ఒక స్పూన్ నిండా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము. కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకొని ఇప్పుడు కారం అయితే వేసుకుందామండి. కారం అయితే ఒక స్పూన్ వేసాను నేను, ఇంకొక స్పూన్ కూడా పట్టిద్ది మనకి. సాల్ట్ కూడా వేసేసుకొని, సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, ధనియాలు జీలకర్ర పొడి అయితే ఒక స్పూన్ నిండా వేసుకున్నాను. గరం మసాలా ఒక స్పూన్ నిండా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఉప్పు కారం మాత్రం కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకోండి, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం ఒకసారి ఇలా కలిపేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్లు అయితే ఫ్రెష్గా దంచేసి అప్పుడే దంచి అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం బజ్జీల పిండి లాగైతే కలుపుకోవాలి.
అచ్చంగా శనగపిండితో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుండేది. బియ్య పిండి వేసుకోకుండా శనగపిండితో చేసుకున్న చాలా బాగుండేది. అలా కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇట్లా మొత్తం కలిపేసిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు మాత్రం ఫస్ట్ తగ్గించి వేసుకోండి, తర్వాత చూసి అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో అయితే మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు వేసేసుకొని మొత్తం ఈ పిండి అంతా చక్కగా ముక్కలకి మనం పట్టించాలి. పల్చగా పట్టించేయాలండి, మరీ అంత తిక్కుగా కూడా కాదు. ఇట్లా కొంచెం తడి పొడిగా అట్లా ఉంటేనే మనకి కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి. ఇప్పుడైతే ఇట్లా మొత్తం కలిపేస్తున్నాను. మొత్తం కలిపేసిన తర్వాత చూసారు కదా, ఇట్లా మొత్తం కలిపేసేసి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ముక్క వేసేసి మొత్తం ముక్కలన్నీ విడివిడిగా వేసేస్తున్నాను. అట్లా విడివిడిగా వేసేసి సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని 10 నిమిషాలు అయితే మనకు టైం పట్టిద్ది ఫ్రెండ్స్. ఇవి స్లోగా ఫ్రై చేసుకోవాలి. మరి హైలో పెట్టేసి ఫ్రై చేస్తే పైనేమో మాడిపోయి కాకరకాయ ముక్క మాత్రం అస్సలు ఫ్రై అవ్వదు. అందుకని సిమ్లో పెట్టేసుకొని నిదానంగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి క్రిస్పీగా అయితే వచ్చింది. ఒక వారం 10 రోజులైనా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇట్లా చేసుకొని కూడా మనం చక్కగా వారం 10 రోజులు కూడా చక్కగా తినచ్చు. నిలవ ఉంటాయి, ఒక వారం రోజులు నిలవ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు అట్లా తీసి తినొచ్చు. బయట అయినా ఉంటాయి మనకి. చూసారు కదా, ఇట్లా ఈ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. మనం గంటితో తీసేటప్పుడే మనకి సౌండ్ అనేది వచ్చింది, గల్లుమని సౌండ్ అయితే వచ్చిందండి. కొంచెం ఆ గంటలో ఉండే కొంచెం పైకి కానీ ఎగరేస్తే మనకు ఆ సౌండ్ అనేది వచ్చింది. లేకపోతే ప్లేట్లో వేసేటప్పుడు కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకొని నేను రెండో వాయి కూడా వేసేసుకుంటున్నాను. ఇట్లాగే రెండో వాయి కూడా వేసేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసి మనం ఇందాక కాకరకాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసానండి నేను, వేసి ఫ్రై చేసుకున్నాను కరివేపాకు కూడా. ఇట్లా అంతా కరివేపాకు మొత్తం ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కారం అయితే ఇట్లా చల్లుకొని పైన, ఈ కారంలోనే సాల్ట్ కూడా ఉందండి, ఇట్లా చల్లుకొని తింటే కాకరకాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.